నమస్తే, welcome to focus. ఎప్పుడు ఎండలు, ఇసుక తుఫాన్లు, పర్యాటకుల తాకిడితో రద్దీగా ఉండే దుబాయ్ని ప్రస్తుతం వర్షాలు, వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. ఎక్కడ చూసినా రోడ్లపై వర్షపు నీరు నిలిచిపోయింది. నీటిలో తేలియాడుతున్న కోట్లు విలువ చేసే కార్లు. గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఇలాంటి వర్షాలు రాలేదంటున్న శాస్త్రవేత్తలు. నీట మునిగిన dubai విమానాశ్రయం, చిగురుటాకులో వణికిపోతున్న dubai, అస్తవ్యస్తమైన జనజీవనం. అసలు దుబాయ్లో ఎందుకింత అకస్మాత్తుగా వరదలు సంభవించాయి? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. dubai ఎడారిలో ఉన్న ఒక అద్భుత ఖరీదైన నగరం. దీన్ని అబ్బురపరిచే శోభ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ప్రపంచ ప్రజలను తన వైపుకు తిప్పుకుంటుంది. అలాంటి దుబాయ్లో రెండేళ్లుగా జాడలేకుండా పోయిన వర్షం ఒకే రోజు కురిసింది. యూఏఈ, ఒమన్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇది క్లౌడ్ సీడింగ్ వలన లేదా మరేదైనా ప్రకృతి వైపరీత్యమా అనే సందేహంలో ఉన్నారు శాస్త్రవేత్తలు. వరదల్లో మునిగిపోయిన ఈ ఎడారి దేశంలో హఠాత్తుగా ఏం జరిగిందో తెలియక జనాలు అయోమయంలో పడ్డారు. పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున అకస్మాత్తుగా dubai నగరంలో భారీ వర్షాలు మొదలయ్యాయి. వర్షం ఆగడం లేదు. మెరుపులు, ఉరుములు బెంబేలెత్తించేశాయి. చుట్టూ దట్టమైన చీకటి అలముకుంది. కొద్దిసేపటికే ఆకస్మిక వరద మొదలైంది. విమానాశ్రయాలు, మెట్రో స్టేషన్లు, మాల్స్, రోడ్లు, వ్యాపార సంస్థల్లోకి వరద నీరు చేరింది. పాఠశాలలు మూతపడ్డాయి. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. dubai అంతర్జాతీయ విమానాశ్రయంలో గత ఇరవై నాలుగు గంటల్లో నూట అరవై మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఇది సాధారణంగా రెండేళ్లలో జరుగుతుంది. ఇది స్వతహాగా పెద్ద ప్రకృతి విపత్తు అంటున్నారు విశ్లేషకులు, పరిశోధకులు.
కుండపోత వర్షంతో dubai అల్లకల్లోలంగా మారింది. రోడ్లు, మెట్రో రైల్ స్టేషన్లు, షాపింగ్ మాల్స్ వరదలు ముంచెత్తాయి. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. స్కూళ్లు, ఆఫీసులకు సెలవులు ప్రకటించారు. బహ్రెయిన్, ఒమన్, ఖతర్, సౌదీ అరేబియాతో పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యూఏఈ అంతటా వర్షాలు పడుతున్నాయి. దేశ చరిత్రలో ఇదే అతిపెద్ద కుంభవృష్టి అని dubai అధికారిక మీడియా పేర్కొంది. ఒక్క dubai నగరంలోనే పదహారో తేదీ రాత్రి నుంచి పదిహేడవ తేదీ రాత్రిలోపు నూట నలభై రెండు మిల్లీమీటర్ల వర్షం పడింది. కురిసిన కొండపోత వర్షంతో dubai నగరం అల్లకల్లోలంగా మారింది. రోడ్లు, మెట్రో రైల్ స్టేషన్లు, షాపింగ్ మాల్స్ను వరదలు ముంచెత్తాయి. భారీ వరదలకు జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. అత్యంత రద్దీగా ఉండే dubai airport నీట మునిగింది. దీంతో ఐదు వందలకు పైగా విమానాలను దారి మళ్లించారు అధికారులు. భారత్, dubai మధ్య నడిచే ఇరవై ఎనిమిది విమానాలను రద్దు చేశారు. ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే dubai ఎయిర్పోర్టును నీట మునిగింది. కొన్ని గంటల్లోనే ఎయిర్పోర్టు వద్ద ఇరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రన్వే ప్రాంతమంతా మోకాలిలోతు వరదలు వ్యాపించాయి. దీంతో ఐదు వందలకు పైగా విమానాలను దారి మళ్లించారు. భారత్, dubai మధ్య నడిచే ఇరవై ఎనిమిది విమానాలను రద్దు చేశారు. ఇందులో dubai కి వెళ్లవలసిన పదిహేను, dubai నుంచి రావాల్సిన పదమూడు ప్లేన్లను ఎయిర్పోర్టు వర్గాలు క్యాన్సిల్ చేశాయి. అత్యవసరమైతే తప్ప ఎయిర్పోర్టుకి రావద్దని ప్రయాణికులను హెచ్చరించాయి.
ఏడాదిన్నరలో కురిసే వర్షం ఒక్కరోజులోనే దుబాయ్ను ముంచెత్తడానికి కారణం ఏంటనేది ప్రస్తుతం మిస్టరీగా మారింది. ఎడారి ప్రాంతం కావడంతో దుబాయ్లో వర్షాన్ని కృత్రిమంగా కురిపిస్తారు. పక్కనే ఉన్న సముద్రంలో నీటి ఆవిరి కారణంగా ఆకాశంలో ఏర్పడే మేఘాలపైకి విమానాలను పంపి క్లౌడ్ సీడింగ్ చేస్తారు. దీంతో తరచూ దుబాయ్లో వర్షం కురుస్తుంది. ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు కూడా ఇలా కృత్రిమంగా వర్షం కురిపించి వాతావరణం చల్లబడేలా చేస్తున్నారు. ఈ నెల పదహారును కూడా అధికారులు క్లౌడ్ సీడింగ్ చేశారని, ఆరు ఏడు విమానాలను మేఘాల్లోకి పంపించారని ప్రచారం జరుగుతుంది. క్లౌడ్ సీడింగ్ అంటే కృత్రిమ వర్షం వల్ల ఇలా జరిగిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. Dubai పదహారు పదిహేడవ తేదీల్లో క్లౌడ్ సీడింగ్ కోసం విమానాలను నడిపింది. అక్కడే ఏదో తప్పు జరిగినట్లుంది. వాతావరణంలో అవసరమైన మార్పులు చేయడానికి టెక్నాలజీ పేరుతో మనుషులు చేసిన అజాగ్రత్త ప్రయత్నం ఇది. పదిహేను పదహారవ తేదీల్లో ఆల్ ఐన్ విమానాశ్రయం నుంచి క్లౌడ్ సీడింగ్ విమానాలు వెళ్లాయని Gulf State National Centre of Meteorology తెలిపింది. గత రెండు రోజుల్లో ఈ విమానాలు ఏడు సార్లు ప్రయాణించాయి. క్లౌడ్ సీడింగ్ వల్ల తప్పు జరిగినట్లు కనిపిస్తుంది. దాని ఫలితంగానే Dubai ఈ పరిణామాలను చవిచూస్తుందని అంటున్నారు. కానీ చుట్టుపక్కల దేశాలు మాత్రం దుబాయ్లో ఇలాంటి దృశ్యం ఎందుకు తలెత్తిందంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి తరుణంలో దుబాయ్లో మరో వింత ఘటన జరిగింది. అక్కడే ఆకాశంలో జరిగిన విచిత్రం చూసి స్థానికులు షాక్ అవుతున్నారు. దుబాయ్లో ఆకాశం పచ్చగా మారడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇప్పటి వరకు వర్షాలతోనే సతమతమవుతున్న అక్కడి ప్రజలు ఈ దృశ్యాలను చూసి ఒకంత కంగారు పడ్డారు కూడా. ఈ దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెట్టింట ఎక్కడ చూసినా Dubai వర్షాలకు సంబంధించిన వీడియోలు కనిపిస్తున్నాయి. వాటిలో ఈ ఆకాశం పచ్చగా మారిన వీడియోస్ కూడా ఉన్నాయి. దుబాయ్లో ప్రస్తుతం ఆకాశం పచ్చగా మారిపోయిందని అక్కడి ప్రజలు వీడియోలను పోస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా దుబాయ్లో వర్షాలు, వరదలు, ఆకాశం పచ్చగా మారడం చర్చనీయాంశంగా మారింది. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.